వరకవిపూడిలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. జెన్కో యాష్ పాండ్ వల్ల నష్టపోయిన నలభై మూడు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల చెక్కుల పంపిణీ. రెండు నెలలుగా జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి మీసాలు నల్లగా ఉండటానికి కారణమేంటో. టీడీపీ ప్రభుత్వంలో అన్ని రంగాలలోని ప్రజలు సంతోషంగా ఉన్నారని సోమిరెడ్డి అన్నారు. వరకవిపూడిలో నిర్వహించిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో సోమిరెడ్డితో పాటు సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతి రెడ్డిలు పాల్గొని ఇంటింటికి తిరిగి సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ఇరిగేషన్ శాఖలో గనులను ధ్వంసం చేసి కొల్లగొట్టింది వైసీపీ ప్రభుత్వమే అని అన్నారు. ఏపీ జెన్కో యాష్ పాండ్ వల్ల నష్టపోయిన నలభై మూడు మంది రైతులకు ఇరవై ఐదు లక్షల పరిహార చెక్కులను పంపిణీ చేయడం జరిగిందన్నారు. రెండు నెలలుగా జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డికి మీసాలు నల్లగా ఉండటానికి కారణమేంటో ఎవరికీ అర్థం కావటం లేదన్నారు. జైల్లో హెయిర్ డై ఉపయోగించే వీల్లేదట. అరవై ఐదేళ్ల పైబడ్డ వారికి డై వాడకుండా మీసాలు నల్లగా ఎలా ఉంటాయో కాకాని రీసెర్చ్ చేయాలి. అందులో ఆయనకి మరో పీహెచ్డీ రావటం ఖాయమన్నారు.
తోటపల్లిగూడూరు మండలం వరకు వరకపూడి గ్రామానికి వచ్చాం. తొలి అడుగు సుపరిపాలన. ఇదేంటంటే లాస్ట్ గవర్నమెంట్లో అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య సిమెంట్ రోడ్లు వేశారు. ఇప్పుడు మెయిన్ రోడ్ మన మీటింగ్ హాల్ దగ్గర, మీటింగ్ దగ్గర కూడా ఉంది. ఇప్పుడు గిరిజన వాడి దగ్గరికి వెళ్ళాం, రోడ్లన్నీ పగిలిపోయి ఉన్నాయి. సిమెంట్ రోడ్లు వేసింది ఇప్పుడు. సరే, నేను ఒక్కటి చెప్తా, జన్మభూమిలో పంతొమ్మిది వందల తొంభై ఏడులో అల్లీపురంలో డెబ్బై ముప్పై శాతంలో వెంకయ్య గారు డీఈగా ఉన్నాడు. ఆయన పక్కన పెట్టుకొని నేను వేయించా పంతొమ్మిది వందల తొంభై ఏడు, అంటే twenty eight years back. Road ఎట్టుందో చూడు మనం. వరకప్పుడు ఏంటి, నలభై యాభై ఏళ్ళు ఈ ప్రజలు ఆ రోడ్డు మీద తిరగాల, దానికి కకృతి పడతారా, డబ్బు తినేస్తారా? రోడ్లు పగిలిపోయి మెటల్ బయటకు వచ్చేస్తే సిమెంట్ రోడ్డు అది ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతున్నా నేను. సవిటి కాలువలు చూస్తే ఇప్పటికీ ఒక ఎమ్మెల్యే సవిటి కాలువలకి శిలాపలకాలు వేసుకోరు. ఆయన ఆయనకంటే ఎత్తు శిలాపలకం వేసుకుంటాడు. అవి చూస్తే రివర్స్ నీళ్ళు వస్తున్నాయి, కిందకు పోవాల్సింది వెనక వెనక్కి వస్తున్నాయి. ఇళ్లల్లోంచి దాంట్లో పోవాల్సింది సవిటి కాలువ నీళ్ళు ఇళ్లలోకి వస్తున్నాయి. స్టాగ్నెట్ అయిపోయేసి మురికి బట్టి జబ్బులు వస్తున్నాయి. ఏంటి ఇంత దుర్మార్గాలకి ఒడిగడితే ఎట్లా అని చెప్పేసి. ఏదేమైనా ఈరోజు డీడీఆర్సీ మీటింగ్లో కూడా నేను చాలా ఇష్యూస్ రేస్ చేశా. సర్వేపల్లికి సంబంధించిన ఇరిగేషన్ వర్క్స్ లాస్ట్ గవర్నమెంట్ ధ్వంసం చేసి వెళ్ళిపోయింది. సర్వేపల్లి చెరువు స్ట్రెంగ్థనింగ్ అని చెప్పేసి దాన్ని ఉన్నది పాడు చేసి వెళ్ళిపోయింది. డేగపూడి బండేపల్లి కెనాల్ ఆపేసేసింది. తిరుమలంపాళెము బ్రిడ్జి, కండలేరు మీద బ్రిడ్జి, అంత వర్క్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఆయన గెలిచాడు, ఆపేసాడు. ఎట్ట మనసు ఒప్పద్ది అని అడుగుతుండా. నువ్వు మిద్దెలు మేడలు కట్టుకోవాలా, వీళ్ళు నాశనం అయిపోవాలా జనం, రైతులు. ఇవన్నీ దారుణాలు జరిగిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం ఆర్అండ్బి, ఇప్పుడు ఎల్లుండి హోమ్ మినిస్టర్ అనితమ్మ వస్తుంది. మూడున్నర కోటి ఆ చెనపల్లిపాళెం నుంచి ఆ కోడూరు బీచ్, ఆ వెలాంగణి చర్చ్, అది దారుణంగా ఉంది ఆ రోడ్డు. వేల మంది మైపాడు కంటే సందర్శకులు పెరిగారు. ఫౌండేషన్ వేస్తున్నాం, పని మొదలు పెట్టిస్తున్నాం. వెంకటపాలెంలో ఒక డెబ్బై లక్షలు ఇచ్చాం. ఇట్లా కోట్ల రూపాయలు తెచ్చి మ్యాక్సిమం ఆర్అండ్బి, పంచాయతీరాజ్ అన్ని పనులు చేస్తున్నాం. ఇరిగేషన్లో నూట అరవై పనులు సిల్ట్ క్లియరెన్స్ తీసే పని చేసాం. ఐదేళ్లు పేరుకుపోయి నీళ్ళంతా ఈరోజు డీడీఆర్సీ మీటింగ్లో కూడా చెప్పా, ఇరవై మూడులో సెకండ్ క్రాప్కి లక్ష ఐదు లక్ష పదివేల ఎకరాలకి నలభై టీఎంసీలు కాజేసిన రికార్డు వాడిది. అంటే పదివేల ఎకరాలు టీఎంసీకి రావాల్సింది లక్ష ఎకరాలకి నలభై టీఎంసీలు, అంటే పది పదకొండు పన్నెండు టీఎంసీతో పండించాల్సింది నలభై టీఎంసీలు వేస్ట్ చేసి ఫస్ట్ క్రాప్లో మూడు లక్షల ఎకరాలు బీడు పెట్టుకున్నాం ఉమ్మడి నెల్లూరు జిల్లాలో. ఇటువంటి దుర్మార్గాలకి మీరు పాల్పడ్డారు, ఈరోజు అనుభవిస్తున్నారు. ఏదేమైనా నేను ఒకటే చెప్తా, కూటమి ప్రభుత్వం కక్ష సాధింపులకు పోదు. చట్టం ప్రకారం మీరు తప్పు చేస్తే చాలామంది తప్పించుకుంటున్నారు, కొంతమందికి తప్పదు. మా సర్వేపల్లి బ్రో నిన్న కూడా వచ్చాయంట, I mean కస్టడీలో విచారణకి. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. అరవై రోజులైనా ఆ మీసాలు మాత్రం నల్లగానే ఉన్నాయంట. మామూలుగా జైల్లో రంగులు వేయనీరంట. దాని మీద కూడా ఒక రీసెర్చ్ చేసి ఇంకొక పిహెచ్డి, ఇప్పుడు ఆల్రెడీ ఒక పిహెచ్డి తీసుకున్నాడు, ఏం చేశాడో మనకు తెలియదు, కానీ ఇంకో పిహెచ్డి కూడా ఆయన డాక్టరేట్ ఇచ్చే అవకాశం ఉంది. మీసాలు అరవై ఐదేళ్ల పైన పడిన వ్యక్తులు రెండు మాసాలు మీసాలు నరవలేదు, ఎట్ట నరవలేదు అనే దాని మీద రీసెర్చ్ కానీ చేస్తే, ఆయన మీసాలు కానీ కట్ చేసి తీసి టెస్ట్ చేస్తే డెఫినెట్గా ఆయనకి మళ్ళీ ఇంకో పిహెచ్డి వచ్చే అవకాశం ఉంది.